असते का? पाणी देऊ नानू हे घे. थांब कोणता दे सोनी ते काढून दे.
హలో అండి, welcome back to my channel Rushu Chandu mini vlogs. నేను నా హస్బెండ్ ఇంకా మా బాబు హైదరాబాద్ నుండి మా మమ్మీ వాళ్ళ ఊరికి వెళ్ళాము, అంటే మహారాష్ట్రకి వెళ్ళాము, గడ్చిరోలి డిస్టిక్ అన్నమాట. ఇది మా మమ్మీ వాళ్ళ ఇల్లే. అంటే సంక్రాంతి హాలిడేస్కి మేము మహారాష్ట్ర వెళ్ళాము. వన్ వీక్ హాలిడే ఇచ్చారు కదా తెలంగాణ స్టేట్ స్కూల్స్ అందరికీ, స్కూల్ కాలేజెస్కి. అయితే మేము ఇటు వచ్చామన్నమాట మా మమ్మీ వాళ్ళ ఇంటికి. సంక్రాంతి నోము కూడా ఇక్కడే నోముకున్నాను. నేనైతే పొద్దున లేచి వాకిట్లో ముగ్గులన్నీ వేసాను, వాకిట్లో కలర్ ముగ్గు వేసాను. ఇది మమ్మీ వాళ్ళ ఇల్లు అన్నమాట, మెయిన్ డోర్ ఇది. ఇక్కడ కూడా వేసాను ముగ్గులు. అలాగే లెఫ్ట్ సైడ్ కిచెన్ ఉంటుంది అన్నమాట, కిచెన్ డోర్ ముందు కూడా ముగ్గులు వేసాను. మా మమ్మీ అయితే స్నానం చేసి రెడీ అవుతుంది పూజ చేయడానికి. ఇది మెయిన్ గేట్ అన్నమాట, ఎంట్రన్స్. ఇది మా తమ్ముని పాప నితిక్ష ఏమో పేరు. సో మా బాబుని లేపుతుంది లే దాదా అని. తను తను కూడా మాతో పాటు పొద్దున్నే లేచింది. సో మా బాబుని లేపుతుంది అన్నమాట, లే లే అని. మా మమ్మీ అయితే స్నానం చేసి పూజ స్టార్ట్ చేసింది. నేను కూడా స్నానం చేశాను. అయితే మమ్మీ ఏమన్నదంటే నోము గిన్నెలకి పసుపు కుంకుమ రాసి ఈ గిన్నెల్లో రేగువన్లు, క్యారెట్స్, అలాగే చిక్కుడుకాయలు, అక్షంతలు ఏమన్నది, పువ్వులు ఏమన్నది. పదమూడు నోములు కదండి. ఇది మా మర్దల నోము, ఇది నాది. నేను నా మర్దలు స్టీల్ నోముకున్నాము. మా మమ్మీ ఏమో ఐరన్ అంటే తడకా ప్యాను నోముకుంది. ఇదండి తడకా అంటే పోపు వేయడానికి, అల్యూమినియం అన్నమాట క్వాలిటీ. మోస్ట్లీ మహారాష్ట్రలో అయితే స్టీల్ నోములే నోముకుంటారు. స్టీల్ నెక్స్ట్ జర్మన్ అన్న అల్యూమినియం అన్న. ఇవన్నీ మిక్స్ చేసి పెట్టాను. అలాగే పసుపు కుంకుమ రాసి వీటిలో అక్షంతలు, పువ్వులు, రేగువన్లు, చిక్కుడుకాయలు, బీన్స్ అవన్నీ వేసాను. సో ముగ్గురం నోముకున్నాము, నేను, నా మరదలు ఇంకా మా మమ్మీ. అది దేవుని ముందు పెట్టాము, పూజ అయితే అయిపోయింది. ఇదేమో నువ్వులు ఇంకా బెల్లం లడ్డూలు, అలాగే నువ్వులు ఇంకా బెల్లం పౌడర్ అన్నమాట. అంటే ఇది స్వీట్ ఇస్తారు నోమిచ్చే ముందు పసుపు కుంకుమ పెట్టి ముత్తైదులకి. మూడు గౌరమ్మలు చేసింది మమ్మీ. తన నోము గౌరమ్మ ముందు పెట్టుకుంది. ఇక మమ్మల్ని కూడా పెట్టుమన్న పెట్టుమన్నదన్నమాట. మూడు గౌరమ్మలు చేసింది మా మమ్మీ, నాకు, మరదలకి ఇంకా మమ్మీది. సో ఒక్కొక్కటి నోము మేము గౌరమ్మ ముందు పెట్టేశాము.
ఇవి నువ్వులు బెల్లం లడ్డూలు అన్నమాట. ఇది నా గౌరమ్మ, నా నోము పెట్టేశాను. ఇది గుర్తుగా మన దగ్గరే ఉంటుంది, అంటే నా దగ్గరే ఉంటుంది. మిగతా పన్నెండేమో నోము ఇయ్యాలి వచ్చిన వాళ్ళందరికీ. ఇయ్యండి మా నోములు ఒక పెద్ద బౌల్లో పెట్టేశామన్నమాట. అలాగే మమ్మీ నైవేద్యం కూడా చూపెట్టింది దేవునికి. ఇదండి నైవేద్యము. మా మరదలు వంట చేసింది అన్నమాట, నైవేద్యం చూపెట్టింది మా మమ్మీ దేవుని ముందు. ఇది మా మమ్మీ వాళ్ళ పూజా రూమ్ అన్నమాట. అంటే మా మమ్మీ, డాడీ, మరదలు, తమ్ముడు ఇంకా పాప కలిసే ఉంటారు. హాలిడేస్ అని వచ్చామన్నమాట మహారాష్ట్రకి, అంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఆ తర్వాత మేమేం చేసామంటే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. తను రమ్మన్నదన్నమాట నోమియడానికి. అలాగే డిన్నర్ కూడా చెప్పిందన్నమాట, భోజనాలు. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు, ఇది పూజా రూమ్ అన్నమాట. తను స్టీల్ ఇంకా ప్లాస్టిక్ స్టోరేజ్ కంటైనర్స్ కూడా నోముకున్నది, రెండు నోములు నోముకున్నది. తను కూడా సేమ్ నైవేద్యం చూపెట్టి పూజ చేసింది, గౌరమ్మం చేసుకున్నది. ఇది మా అక్క వాళ్ళ పూజా రూమ్ అన్నమాట. సో మేము సాయంత్రం వెళ్ళామన్నమాట మా అక్క వాళ్ళ ఊరికి. తన నోము స్టోరేజ్ కంటైనర్స్ ఇంకా స్టీల్ స్టీల్ బాల్స్ నోముకున్నది. ఇక అందరికీ మా అందరికీ పసుపు కుంకుమ, అలాగే తీరు కూడా అంటే బెల్లం, నువ్వులు ఇంకా బెల్లం పౌడర్ ఇచ్చి నోమిచ్చిందన్నమాట మాకు మాకందరికీ, మమ్మీకి, నాకు ఇంకా మా మరదలకి. అలాగే డిన్నర్ అక్కడే చేసాం మేము. అంటే నైట్ అంత ఉన్నాం, టెన్ టెన్ థర్టీ వరకు ఉన్నాము మా అక్క వాళ్ళ ఇంట్లో. ఇది పాప, తమ్ముని పాప అన్నమాట. మా బాబుని లేపిందని చెప్పా కదా పొద్దున, నితీక్ష.
असते का? पाणी देऊ ना नु हे घे. थांब एक कोणता
दे सोनी, हे कोणतं काढून ठेवते ते दे. ते काढून देते ते. स्वीट टाक. हे कोणते काहीतरी हे
घे याच्यामध्ये. म्हणजे लहान साईज, मोठा साईज, दोन साईज घेतल्या.
नाही ग, ते लहान साईज मी घरच्यासाठी
हा.
गंतक चिनत घे.
हे घेतलं. इनले ये हे माहिती ए इनले.
जागा दे.
आणि हे छोटेवाले डबे आधी घेतलो म्हणे का हे?
कोणते ग?
तुम्ही हे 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 दोन ठेवले.
हे बाय ते नाही का स्टीलचे घेतलं पहिले.
हे हे ना वन थ्री लिहिलं हे.
हा, हे स्टीलचे घेतले.
हम्म.
हो पाप हरा महिमा निर्गुणा मुरा.